నమస్కారం అండి, నేను doctor Ramakrishna, superintendent area hospital Bhadrachalam. ఈరోజు ఉదయం సుమారుగా 7 గంటల ప్రాంతంలో సారపాక వద్ద జరిగిన యాక్సిడెంట్లో రెండు బస్సులు ఢీకొనటం వల్ల 31 మంది క్షతగాత్రులని భద్రాచలం ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అందులో ఉన్న పేషెంట్లు అందరికీ కూడా చాలా స్వల్ప గాయాలు అయ్యాయి. చాలామందికి ముక్కు, పెదవులు, అదేవిధంగా మోచేతులకు గాయాలయ్యాయి. ఒక నలుగురికి మాత్రం తలకి గాయాలైనవి. అందరినీ మేము అత్యవసరమైన చికిత్స అందించి అవసరమైన ఎక్స్రేలు అన్నీ తీసాము. అందరూ పేషెంట్లు కూడాను వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. ఒక ఇద్దరు పేషెంట్లను మాత్రం మేము అబ్జర్వేషన్ కోసం అడ్మిట్ చేయడం జరిగింది. అందరికీ ఎవరికి కూడా ప్రాణహాని లేదు.
ఎన్ని గంటలకు?
నా పేరు ఎంఎం రావు, మల్లికార్జునరావు. పొద్దున్న తెల్లవారుజామున 4 గంటల బయలుదేరాను ఖమ్మంలో. ఖమ్మంలో 4 గంటల బయలుదేరి వస్తున్నాం. వస్తుంటే ఇక్కడికి వచ్చినాక ఈయన టర్నింగ్ మీద బర్రని తిప్పి నా బండి ఎదురుతుంది సార్.
మీరు ఎటు నుండి? ఖమ్మం నుండి వస్తారు భద్రాచలం.
నేను ఖమ్మం నుండి వస్తాను. భద్రాచలం పోయి కొత్తగూడెం పోతే దిగిపోతాను. నేను తిరిగి వచ్చి టర్నింగ్ మీద అసలే అటు టర్నింగ్ ఉంది. నేను అటే ఉన్నా రైట్ లెఫ్ట్ సైడ్. నేను ఇటు లెఫ్ట్ సైడ్ రావాలన్నా రైట్ సైడ్ కొట్టింది నేను టచ్ అయ్యింది.
ఎంతమంది ఉన్నారు బస్సు?
నా బస్సులో 30 మంది కానీ జనాలకి ఏం కాదు. వాళ్ళ బస్సులో వాళ్ళకి కొందరికి దెబ్బలు తగిలినాయి. ఒక 20 మందికి వాళ్ళ బస్సులో ఉన్న వాళ్ళకి దెబ్బలు తగిలినాయి, చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి.
ఎన్నింటప్పుడు?
8 అయింది, 8, 8:30.